ఒకసారి చూడురి, మొట్టమొదటిసారిగా MLC Kavitha దీక్షా దివాస్లో పాల్గొన్నది. అంటే గులాబీ కండువ వేసుకొని చాలా రోజుల తర్వాత బయటి ప్రపంచానికి వచ్చి రాజకీయాలలో రీఎంట్రీ ఇచ్చి పూర్తి స్థాయిలో కూడా MLC Kavitha దీక్షా దివాస్ కార్యక్రమంలో నిన్న ర్యాలీగా బయలుదేరుతూ ఏంది కార్యకర్తలు ప్రజలకు అభివాదం చేస్తూ పూర్తి స్థాయిలో కూడా దీక్షా దివాస్లో పాల్గొన్నది. తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదం ఎందుకు వచ్చింది, దాంతోపాటు పూర్తి స్థాయిలో జరిగిన సంఘటనలకు సంబంధించి పూర్తిగా కూడా నిన్న పూర్తిగా కూడా వచ్చిన అంశానికి సంబంధించి కూడా మనం చూడాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలామంది అనుకుంటున్నారు ఏంది కవిత రాజకీయాలకు సంబంధించి చాలామందికి సందిగ్ధత ఉన్నది, దానికి సంబంధించి నేను పూర్తి స్థాయిలో క్లియర్ చేస్తా. ఇక్కడ మీకు MLC Kavitha కనబడుతున్నది కదా, నిన్న MLC Kavitha పూర్తి స్థాయిలో దీక్షా దివాస్ కార్యక్రమంలో పాల్గొన్నది. దీక్షా దివాస్ కార్యక్రమంలో పాల్గొంటే కవిత రాజకీయ భవిష్యత్తుపై పూర్తి స్థాయిలో కూడా సోషల్ మీడియాలో చెక్కలు కొడుతున్నది. ఎందుకంటే చాలా చోట్ల కూడా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కూడా అన్నాడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా అన్నారు, భవిష్యత్తులో తెలంగాణ సీఎం అయితే గీత కవిత అవుతుంది అనే ఒక చర్చ కూడా కొనసాగింది. నిన్న దీక్షా దివాస్ నుండి తన క్రియాశీలక రాజకీయాలకు ఇక ఒక యుద్ధమే మొదలుపెట్టింది అనుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కవిత చురుగ్గా రాజకీయ ప్రయాణం చేస్తున్నది. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా మీరు చూడొచ్చు, తెలంగాణ భవన్ కూడా మొట్టమొదటిసారిగా రావడం, దాంతోపాటుగా పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా అందరి నేతలతో కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ భవన్లో దీక్షా దివాస్ కార్యక్రమంలో పాల్గొని పూర్తిగా కూడా అక్కడికి హాజరైన పరిస్థితి కూడా కనబడుతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే నిన్న బైక్ ర్యాలీ దాంతోపాటు అనేక రకాలుగా కూడా కార్యక్రమాలు చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి దీక్షా దివాస్లో MLC Kavitha రాకకు సంబంధించి తమ జాగృతి నేతలు కానీ దాంతోపాటు మిగతా వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో MLC Kavitha ప్రయాణంపై అందరూ కూడా ప్రజలందరూ కూడా మేము పెట్టిన సర్వే YRTV ప్రకారం పూర్తి స్థాయిలో కూడా MLC Kavitha ప్రయాణానికి సంబంధించి ప్రజలు ఏమంటారు, ప్రజలు దీక్షా దివాస్లో పాల్గొన్నారు, కవితను మీరు ఎలా చూస్తారు అంటే పూర్తి స్థాయిలో కూడా నిన్న మేము పెట్టిన సర్వే కాస్త ఏంది అంటే దాదాపుగా దీంట్లో 2000 మంది కూడా పాల్గొన్నారు. ఆ పోలింగ్లో పూర్తి స్థాయిలో కూడా 2000 మంది నినాదం ఒకటే, కేసీఆర్ కుమార్తె, దాంతోపాటు కేసీఆర్ ఆలోచనలు ఉన్న వ్యక్తి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం తెలంగాణ రక్షణ కోసం ఖచ్చితంగా పనిచేస్తుందనే నమ్మకం. లిక్కర్ అనేది రాజకీయ కక్ష కోసం మాత్రమే కుట్రపూరితంగా ఏది ఇరికించే ప్రయత్నం చేశారు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రజలందరూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కవిత రాకతో బీఆర్ఎస్ పార్టీ మరో జోష్లోకి వెళ్ళిపోయింది అనుకోవచ్చు. ఎందుకంటే మరొకసారి ఇటు హరీష్ రావు, అటు కవిత, అటు కేటీఆర్ ముగ్గురితోని మరి రేవంత్ సర్కార్ ప్రభుత్వం ఉంటుందా ఊడిపోతుందా ఏమవుతుందో మనం అయితే వేచి చూడాలి.